Audio Jungle.
Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో రెండో శనివారం సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనకు వచ్చాము. అనేక దూర ప్రాంతాల నుంచి కూడా ఈ ఉపవాస ప్రార్థనలో పాల్గొనడానికి మొన్న శుక్రవారమే చాలామంది వచ్చున్నారు. శుక్రవారం ఉపవాస ప్రార్థన చూసుకొని అలాగే ఈ ఆన్లైన్ ప్రార్థన కూడా, అలాగే రేపు ఆదివారం ఆరాధన ముగించుకొని వెళ్తారు. అయితే ఈ యొక్క ఆన్లైన్ ప్రార్థన రోజే దాదాపు యాభై వేల మంది పైచిలుకు వచ్చి సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనలో పాల్గొనడం జరిగింది.
కొరకై ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఎంతో మంది రకరకాల సమస్యలతో నీ పాదాల దగ్గరికి వచ్చి మోకరించి తండ్రి, ఎవరికి వారి ఇదిగో నీ సన్నిధిలో ఏక మనసుతో అడుగుతుండగా నీ బిడ్డల పక్షాన మీ దాసునిగా నేను ప్రాధేయపడుతున్నా దేవా. ఎవరెవరు బలహీనతలో ఉన్నారో దేవా, వారి నరికాలు మొదలుకొని నడినెత్తి వరకు మీరు ముట్టండి. నీ శిలువ రక్తంతో వారిని కడగండి నాయన. B P, sugar, heart attack, asthma, గుండె జబ్బు, లివర్ వ్యాధులు, కిడ్నీ సమస్యలు, క్యాన్సర్ సంబంధమైన సమస్యలు, థైరాయిడ్ సమస్యలతో బాధపడుతున్న వారు నాయన, యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు విరిగిపోయిన వాళ్ళు, నా తండ్రి కంటి సమస్యలతో బాధపడేవాళ్ళు, పంటి సమస్యతో బాధపడేవాళ్ళు, శరీర ఎలర్జీ.
నా విశ్వాస ఓడ యాత్ర కొనసాగుచున్నది. కొనసాగుచున్నది, కొనసాగించే యేసు నాకు తోడుండగా, కొనసాగించే యేసు నాకు తోడుండగా, తుఫానులైనా వెనుక కొనసాగుచున్నది.
వదలకూడదు, అది పట్టు.
ఏమో ప్రభా నేనైతే వదిలిపెట్టాను. వాళ్ళు నాతో పాటు ప్రార్థనలో కూర్చున్న వాళ్ళు అడుగుతున్నారే, నీకేం దర్శనం చేయించలేదా దేవుడు, నీకేం కనపరచలేదా? ఖచ్చితంగా దేవుడు దర్శిస్తాడు కదా, ఆయన కోసం నిరీక్షణతో కాచుకున్నప్పుడు ఎందుకు దర్శించడు అంటే నాకు మూడు సంగతులు అక్కడ జరిగించాడు. మొట్టమొదటిది, నా అతిక్రమములన్నింటినీ తన రక్తము చేత కడిగి శుద్ధీకరించి నన్ను నూతన పరిచాడు. సేవకు పెను విపత్తుగా శోధించడు, సేవకు పెను విపత్తుగా పరిగణించేటువంటి ఐహిక విచారాలను కలిగించేటువంటి అపవిత్రాత్మలను నా సమీపంలో లేకుండా ఎళ్ళగొట్టాడు. రెండో, అవి ఉండి ఆడుకున్నాయి అనుకో, సేవ పోయి వాగులో కలిసింది. అందుకని అవి నన్ను ఇబ్బంది పెట్టకుండా వాటిని వెళ్ళగొట్టాడు, దూరపరి. మూడవది, నేను నడవవలసిన త్రోవ ఏదో అక్కడ నాకు బయలుపరిచాడు దేవుడు. దేవుడు నాకు స్పష్టపరిచాడు. నేను నడవాల్సిన త్రోవ ఏదో, నా జీవితకాలం నడవాల్సిన త్రోవ ఏదో నాకు అక్కడ చూపించి ఈ మూడు విధముల నన్ను సంధించాడు నా తండ్రి. నన్ను దర్శించి పంపించాడు.
తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా.
దేవునికి మహిమ. వాళ్ళు కోపగించుకుంటున్నారు. ఇప్పుడు ఆయన పోతున్నాడు, ఆడి బాధ ఏదో ఆడు అరుచుకుంటున్నాడు. వీళ్ళకి వచ్చిన బాధ ఏంటండి? గద్దించారంటే, ఎందుకంటే పరువు పోయింది.
అడుగుదాం దేవుని పాదాలు పట్టుకుని రెండు చేతులు పైకి ప్రభువా, చాలా దూరం నుంచి చాలా ప్రయాసతో వచ్చాను, నీ సన్నిధిని ప్రేమించి వచ్చినాను. నువ్వు నన్ను స్పర్శిస్తావని, నన్ను దర్శిస్తావని, నాతో మాట్లాడతావు, నన్ను ఆదరిస్తావని, నా పరిస్థితులను చక్కబెడతావు, నా కన్నీరు తుడుస్తావని నీ పాదాల దగ్గరికి వచ్చాను. తండ్రి, ఈ రాత్రి నన్ను దాటిపోవద్దు, ఈ రాత్రి నన్ను దాటిపోవద్దు.
నాకు నువ్వు తప్ప ఎవరు లేరు ప్రభా. నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు. నా పరిస్థితిని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఎవరన్నా ఉన్న వాళ్ళు ఎంతవరకు నాయనా? కొంతమంది ఏడిపిస్తారు, కొంతమంది ఏమో జాలి పడ్డట్టు మాట్లాడతారు. ఎవరు ఎలా మాట్లాడినా నేను ఒంటరినే ప్రభు. అందరి మధ్యలో ఉన్నా ఒంటరినే నేను. నా హృదయం ఎరిగిన వాడి నీ ఒక్కడివే దేవా.
కనుల నిండా కన్నీళ్లతో ప్రభుని చూస్తూ ఉన్నావా? నువ్వు నమ్మిన దేవుడు నిన్ను మరచిపోడెన్నడు. అనుభవాల పాఠం కోసం నిన్ను అప్పగించాడు. పొందే ప్రతి గాయం రూపుమాసిపోయే. ప్రాణహితులు ఉన్నవారే ప్రాకారము కూల్చివేయగా, అనురాగము చిన్నబోయి నిన్న కుంగిపోయావా? ప్రాణహితులు అన్నవారే ప్రాకారము కూల్చివేయగా, అనురాగం చిన్నబోయి నిన్న కుంగిపోయావా? నీ ప్రేమే విషమై, నీ మమతే విషమై, నువ్వు ఆదుకున్న వారే నిన్ను అప్పగించారా? నువ్వు చేసిన మేలు నీ దేవుడు చూశాడు. నీవు పొందిన కీడు నిశ్చయముగా రాశాడు. నువ్వు చేసిన మేలు నీ దేవుడు చూశాడు. నీవు పొందిన కీడు నిశ్చయముగా రాశాడు. న్యాయం అన్యాయం తెలిసి ఉన్నవాడు నీ నీతే సూర్యకాంతై వెలుగ నిలుపుతాడు. న్యాయం అన్యాయం తెలిసి ఉన్నవాడు నీ నీతే సూర్యకాంతై వెలుగ నిలుపుతాడు. వెతుకుతున్నావా విడుదల కాదే తన రాక. ఉందే ఈ శ్రమలు నీతో ఉండవు కడదాకా. వెతుకుతున్నావా విడుదల కాదే తన రాక. ఉందే ఈ శ్రమలు నీతో ఉండవు కడదాకా. అదిగో ప్రియుని కేక, నీకై యేసురాక.
ప్రియుని కేక, నీకై యేసురాజా.